హలో అండి, welcome to our channel. ఏంటి హడావుడి అనుకుంటున్నారా? మా తోటి కోడలు వాళ్ళు, అంటే మా బావగారు వాళ్ళు అనమాట. వాళ్ళు నెల క్రితం అయితే ఉప్పలమ్మ తల్లికి పెట్టుకున్నారనమాట. ఉప్పలమ్మ కొలుపు అంటారు కదా, ఉప్పలమ్మ ఎల్లమ్మ కొలుపు పెట్టుకున్నారు. సో ఇప్పుడు పదహారు రోజులు పండగ చేస్తున్నారనమాట. ఇంకా దాని హడావుడి, ఆ పూజా కార్యక్రమం అంతా ఇక మేమందరం కలిసి చేసుకుంటున్నాం కాబట్టి, జస్ట్ మా ఫ్యామిలీ వరకే కాబట్టి సింపుల్గా అలా చేసుకుంటున్నామంట. గుళ్ళు అయితే అలంకరించారు. ఇంకా ముందుగా అలా సాంబ్రాణి పొగ వేస్తున్నారు. సో ఇదంతా కూడాను పదహారు రోజుల పండగకి చాలా మందికి ఉప్పలమ్మ ఎల్లమ్మ కొలుపులు తెలిసే ఉంటాయి. అంటే పల్లెటూరుల్లో బాగా తెలుస్తాయి, సిటీల్లో కొంచెం తక్కువ కదా ఇలాంటివన్నీ. సో వాళ్ళకి అసలు అలా సాంబ్రాణి పొగ అంటే చాలా ఇష్టం అంట, ఆ ధూపం అనేది. వాళ్ళిద్దరూ అక్క చెల్లెలు అనమాట, ఎల్లమ్మ ఉప్పలమ్మ అనేవాళ్ళు. సో వీళ్ళు మా పిల్లలు పూజ అంటే ముందడుగులో ఉంటారనమాట. చూడండి గుళ్ళ మీద ఎలా పూలు చల్లుతున్నారు. నేను వెళ్ళపోయినా నాకంటే ముందడుగులో వాళ్ళే ఉంటారు. ఇంకా ఇంకా ఆవిడ వచ్చేసి మా తోటి కోడలు అనమాట. పక్క నుండి పిల్లల చేత పూలు అవి వేయించుతున్నారు. ఇంకది అందరం కూడాను చాలా సంబరంగా సరదాగా ఓన్లీ ఫ్యామిలీ వరకే జరుపుకున్నాం అనమాట. ఏ ఊరికి ఉరుకుతున్నారు, పూలు వేస్తున్నారు. ఎంత ఇష్టమో మా పిల్లలకి దేవుడు అంటే. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇంకా నైవేద్యం పెడుతుంది మా తోటి కోడలు. ఎవరిది వాళ్ళకే అనమాట నైవేద్యం. ఉప్పలమ్మకి ఎల్లమ్మకి సపరేట్ సపరేట్ వండాలి, సపరేట్గా మళ్ళీ పెట్టాలి. అలా ఇటు వచ్చేసి ఈవిడకి పెడుతుంది నైవేద్యం. ఈవిడికి మూడు గంటలు, ఈవిడికేమో ఐదు గంటలు. ఇది నేనే ఇంకా ఏం పూజ అలాగో చేయలేను కాబట్టి కనీసం అగరొత్తులైనా వెలిగిద్దామని చెప్పేసి ఊదుబస్తీలు ఒకటి వెలిగించుతున్నాను అనమాట.
ఎందుకమ్మా అక్కడ పండుకోవన్నావు నువ్వు?
ఇంకా అయిపోయింది, చూసారు కదా, అగరొత్తులు వెలిగించుకున్నాను చక్కగా. ఇంకా చాలా చక్కగా అలంకరించారు కదా. ఇంకా మా తోటి కోడలు కొడుకు అనమాట, అంటే మా బావగారు పిల్లడు, నాకు కూడా కొడుకు అవుతాడు అనమాట. సో భగవంతుడికి చక్కగా ఇంకా మా ఇద్దరి మధ్యలో ఒక్కడే మగపిల్లగాడు అనమాట. నాకు ఎలాగో ముగ్గురు ఆడపిల్లగాళ్ళు, మా తోటి కోడలికి ఒక అబ్బాయి ఒక అమ్మాయి. ఇంక వీడు ఫస్ట్ అందరికంటే పెద్దవాడు అనమాట మా ఇంట్లో. ఇంకా వాడు పూజ చేస్తుండు, కొబ్బరికాయ కొడుతుండు.
ఇంకా స్వీట్లు అవన్నీ. మా పిల్లలకి ఎక్కడికి పోయినా ఫోన్ ఉండాలన్నమాట ముందుగా. ఎప్పుడు ఫోన్ చూసుకుంటూ ఉంటారు. అక్కడ ప్ర ఏముందా అనేది వదిలేస్తారు. ఫోన్ ఇంపార్టెంట్ వాళ్ళకి. హాయ్ చెప్పమన్నా కానీ హాయ్ లేదు గీలేదు, ముందు ఫోన్ చూసుకున్నారు. ఈయన మా ఆయన ముందు నువ్వు పని అందుకోకుండా వీడియోలు తీసుకుంటూ కూర్చున్నావా అని అంటుండ అనమాట ఆయన. మా ఆయన అండ్ వీడు ఇంకో తోటి కోడలు కొడుకు అనమాట. అంటే చిన్న పెద్ద పిల్లలు అంటారు అలాగనమాట శ్రీను. వీళ్ళు కొబ్బరికాయ కొడుకుంటున్నారు. ఇంకా చక్కగా అమ్మవార్లను చూసారు కదా ఎలా అలంకరించారో చూసారు కదా. నైవేద్యాలు పడి ఇంకా అన్ని ఐటమ్స్ అన్నీ వాళ్ళకి అలా పెట్టాలన్నమాట. ఇక ఈవిడ మా పెద్ద ఆడబిడ్డ. అమ్మవారికి సాంబ్రాణి పొగ వేయటానికి ఎంత టైం తీసుకుందంటే మామూలుగా టైం తీసుకోలేదు. నిప్పులన్నీ కూడా చల్లగా చల్లారాక వచ్చిందనమాట పూజ కాడికి. ఇంకెలాగోలా అటు చేసి ఇటు చేసి నిప్పులు ఆన్ చేసి మరి ఆ సాంబ్రాణి దూపం వేసింది. ఇంకేవిడ పూజ చేసుకుంటుంది, అగరొత్తులు వెలిగియటం. ఇంకా అమ్మవారికి చీరలు తెచ్చింది అనమాట. చీర ఒక చీర ఇంకా చీరలు పెడుతుంది ఇప్పుడు. చక్కగా రెండు చీరలు తీసుకొని వచ్చి ఆ అమ్మవారి కోటి ఈ అమ్మవారి కోటి పెడుతుంది అనమాట. ఏది చేసినా రెండు రెండు చేయాలి, ఎందుకంటే వాళ్ళిద్దరు అక్క చెల్లెలు కదా. సో అలా విడదీయొద్దు అని చెప్పేసి అన్నీ రెండు రెండు చేస్తుంటారు. కొబ్బరికాయలు కొట్టినా మనం రెండు కొబ్బరికాయలు కొట్టాలి.
దారి పోసుకుంటారు. అంతేనా పట్టుకుంటుంటే?
సో మళ్ళీ సాంబ్రాణి వేస్తుంది. నిప్పులు లేవు కదా, కొంచెం తక్కువ ధూపం వస్తుంది అనమాట. ఇంక ఈవిడ పూజ కూడా అయిపోయింది అనమాట. కొబ్బరికాయ కొట్టేస్తే పూజ అయిపోయినట్టే కంప్లీట్గా.
నీళ్ళు తెద్దాం.
చేతిలో బలాలు లేవు, కొబ్బరికాయలు బలగట్లేదు మాకు. ఇంకా అంతా భోజనాలు, ఫ్యామిలీ అందరం కూర్చొని చక్కగా భోజనం చేస్తున్నాం. చికెను, వైట్ రైసు, పప్పు, పెరుగు. సో ఇదండి ఉప్పలమ్మ పదహారు రోజుల పండుగ. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.